ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఆ మహనీయునికి ఘన నివాళులర్పిస్తున్న తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘం మరియు ముల్లంగి శ్రీహరిచారన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు సంఘ సంస్కర్త, ప్రముఖ విద్యావేత్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అణగారిన వర్గాల కోసం, వాళ్ళ విద్య కోసం కృషి చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఆ మహనీయునికి ఘన నివాళులర్పిస్తున్న అంబేద్కర్ సంఘం కమిటీ సభ్యులు మరియు ముల్లంగి శ్రీహరి అన్న గారి సమక్షంలో జరిగింది. జై భీమ్.
మహాత్మా జ్యోతిరావు పూలే 189వ జయంతి పురస్కరించుకొని medchal చివరస్తలో జరుపుతున్న మన సిఆర్ అన్న ఆధ్వర్యంలో మరి ఇక్కడ సమావేశానికి చేసినటువంటి అన్నలకు అక్కలకు నా యొక్క ఉద్యమ జైభీములు తెలియజేస్తున్నాను. మహాత్మా జ్యోతిరావు పూలే 1889లో జన్మించి 189వ జయంతి జరుపుకుంటున్నాం, ఎంతో గర్వకారణం. ఎందుకంటే ఆనాటి కాలంలో విద్య అనేది అందరికీ అందుబాటులో లేదు. ఓన్లీ బ్రాహ్మణీయ భావజాలు ఉన్నటువంటి వ్యక్తులకే ఉండేటువంటి వ్యవస్థని మరి అట్టడుగున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు విద్య అందుబాటులో లేకపోవడంతో అప్పుడు తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే కూడా విద్యాభ్యాసం చేయించి ఒక టీచర్గా వ్యవహరించి ఆమె కూడా దళితవాడల్లో విద్యలు పాఠశాలలు నేర్పి తనతో పాటు భార్యాభర్తలు ఇద్దరు సమాజ శ్రేయస్సు గురించే సంఘ సంస్కర్తగా వ్యవహరించి ఈ దేశానికే దిక్కుచూచిలయ్యారు. మహాత్ముడు అంటే మరి జ్యోతిరావు పూలేనే ఈ రోజులలో చెప్పుకోవడం. ఆయన ఉన్నందుకు వరకే మరి దళితులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు విద్య అందడం సహజమైంది. లేకపోతే కొన్ని వర్గాలకే ఇది అందుబాటులో ఉండేది. ఇది కరెక్ట్ కాదని ఆ రోజే వ్యతిరేకించినటువంటి సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే అని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై పూలే.
ఈరోజు మహనీయులు మహాత్ములు మహాత్మా పూలే 189 జయంతి సందర్భంగా వారికి యావత్ భారత జాతి హృదయపూర్వక నమస్సుమాంజలి అర్పిస్తుంది. దేశంలో కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో విద్య అనేది నిజంగా కూడా కొన్ని వర్గాలు, అంటే ఏదైతే పాలక వర్గాలు ఉన్నాయో కేవలం పాలించే వర్గాలు బ్రాహ్మణ వర్గాలకే విద్య అనేది ఉంటుండే. ఏదైతే వ్యవసాయం కానీ ఇతర కూలీలు కానీ కుల వృత్తులు చేసే వారికి అవకాశ విద్య చేయాలనే ఆలోచన కానీ చెప్పించాలనే ఆలోచన కానీ లేకుంటే ఎవరి పనులలో వాళ్ళు రాత్రింబవళ్ళు శ్రామిక వర్గాలు భారతదేశంలో 90% మంది అదే పని చేస్తుండే, కుల వృత్తులు మరి అయితే కూలీనాలు చేసుకునే వాళ్ళు ఉంటుండే. అయితే మహాత్మా పూలే ఏదైతే మహనీయులు మరి అందరికీ విద్య అవసరం, విద్య ద్వారానే భారతదేశం యొక్క అయితే శ్రామిక వర్గాలు ఉన్నాయో, అట్టడుగు వర్గాలు ఉన్నాయో, ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాలు చాలా మంది పేదలు కూడా ఉన్నత స్థాయికి వస్తారనే ఉద్దేశంతో విద్య అనేది కావాలని ఆ రోజు అగ్రవర్ణాలు అయితే బ్రాహ్మణులు చాలా మంది వ్యతిరేకించారు. ఇది నిజంగా అయినా భారతీయ సంస్కృతికి వ్యతిరేకం. జ్ఞానం ఉన్నోడే బ్రాహ్మణుడు, వాళ్ళు శూద్రులైనా ఎవరైనా అయినా బ్రహ్మజ్ఞానం చేసే వాళ్ళే, సమాజ హితం కోసం పనిచేసే వారిని ఎవరిని అడ్డుకునే హక్కు లేదు. కానీ వందల సంవత్సరాలు జరగలేదు. అయితే మహాత్మా పూలే చేసిన అయితే విప్లవాత్మకమైన మార్పు ఏదైతే ఉందో విద్య అనేది అతనే కాక అతని భార్యంగిన మరి ఒక విద్యార్థినిగా చెప్పి అందరికీ చదువు వచ్చే విధంగా దాదాపు 100 స్కూలు నడిపించి ఒక విప్లవాత్మకమైన చర్యలు చేపట్టాడు. అదే మార్గంలో భాగ్యనగర్లో కూడా బాగయ్య అని ఏదైతే భాగ్యారెడ్డి వర్మ అనగిన అతనిగిన నిజాం టైంలో 1930 టైంలోనే 100 స్కూళ్ళు నడిపించాడు. ఇటువంటి విప్లవాత్మక మార్పులకు అందరికీ మనంగిన ఈరోజు విద్య ఖచ్చితంగా అందరికీ ఉండాలి. ప్రభుత్వం గిన ఎస్ఎస్సి వరకు ఉచిత విద్య, ప్రైవేట్ విద్యను నిషేధించాలని సందర్భంగా చెప్తున్నాం. విద్యను ఒక ఎస్ఎస్సి వరకు అయితే ఫారిన్ కంట్రీలలో కేవలం ప్రభుత్వమే నిర్వహించాలని సందర్భంగా తెలుపుతున్నాం. అందరికీ విద్య ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆరోగ్యంగా ఖచ్చితంగా ఏ ప్రభుత్వాలు ఉన్నా గినా, ఈవెన్ భారత ప్రధాని మోడీకి ఈ సందర్భంగా చెప్తున్నాం, అందరికీ విద్య వైద్యం ఏదైతే రావాలని సందర్భంగా తెలుపుతున్నాం.
बहुजन समाज में जन्मे सभी संतों, महापुरुषों, गुरुओं को नमन करता हूँ। महात्मा ज्योतिराव फुले, इनकी जयंती आज medchal में मनाई जा रही है। और महात्मा फुले कहते थे कि शिक्षा सभी समस्या का निराकरण है और जाति भेद और लिंग भेद ये सामाजिक स्तर पर अन्याय है, ये अन्याय के खिलाफ लड़ना चाहिए। इसलिए महात्मा फुले ने अपने खुद के घर में लेडीज के लिए इस भारत देश में पहला स्कूल खोला और उनके बीबी को भी पढ़ा के और उसके कार्य में सावित्राबाई फुले ने योगदान दिया और अस्पृश्यों के लिए उन्हें अपने घर का हौद खुला करके पानी पिलाया और किसानों के लिए उन्होंने किताब लिखा, शेतकऱ्याचा असूड और गुलामगिरी।